శుభమస్తు. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. తెలుగువారికి సంబంధించిన ఉగాది నుంచి హోళిక పండుగ వరకు ఉండేటటువంటి పండుగలలో అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగకు ప్రారంభం భోగి పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అనే పేరిట నాలుగు రోజుల ఈ సంబరాలలో భోగి పండుగ తొలి రోజుగా మనం సంకల్పం చేయాలి. భోగములు కల్పించేటటువంటి పండుగ ఈ భోగి పండుగ. సూర్యోదయం కంటే పూర్వమే భోగి మంటలతో దైవనామస్మరణతో కాలాన్ని ప్రారంభించి తదుపరి దేహమంతా కూడా నువ్వుల నూనె అలదుకొని మంగళ స్నానములు చేయాలి. ఆ తరువాత నూతన వస్త్రములు ధరించి దేవతారాధన చేసి రంగవల్లికలతో తీర్చి ఉన్న ఆ ముంగిలిలో గొబ్బెమ్మలను చూచి నమస్కరించాలి. హరిదాసులు, గంగిరెద్దులు తదితరములుగా ఉండేటటువంటి కళాకారులు వాకిలిలోనికి వచ్చిన ఎడల వారిని గౌరవించాలి, సన్మానించాలి. సాయంత్రం వేళలో చిన్నారి బాలబాలికలకు ఐదు సంవత్సరాల లోపల ఉండేటటువంటి బాలబాలికలను బారులుగా కూర్చుండబెట్టి భోగి పండ్లను పొయ్యాలి. మధ్యాహ్న వేళలో బొమ్మల కొలువులను తీర్చిదిద్దాలి. పిల్లలకు బొమ్మల కొలువును ఏర్పాటు చేయడంలో ఉండే అంతరార్థం వివరించాలి. ప్రతి బొమ్మ వెనుక ఉండేటటువంటి కథలను వారికి చెప్పాలి. ఏ సంవత్సరానికి లేని ప్రత్యేకత ఈ సంవత్సరం భోగి పండుగకు ఉంది. అది ప్రయాగ క్షేత్రంలో మహావైభవంగా తీర్థక్షేత్రాలతో సమానంగా మనం చేసేటటువంటి దివ్య స్నానాలతో సమానంగా ప్రయాగ క్షేత్రంలో పుణ్యస్నానాలు ప్రారంభం కావడం, పుష్కరాలు ప్రారంభం కావడం అని ఎంత మనం ఘనంగా చెప్పుకుంటూ ఉంటామో అంతకంటే కూడా విశేషంగా కుంభమేళా ప్రారంభం, ఇది మరి ఒక విశేషం. ఆర్ద్ర నక్షత్ర దివ్య దర్శనం మరి ఒక విశేషం కాగా కుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలు ఒకసారి వచ్చేది అని ప్రాచీనులు చెబుతూ ఉంటారు. కుంభమేళా అంటే ఏమిటి? ప్రయాగ క్షేత్రంలో ఎలా ఏర్పడుతుంది? ఎప్పుడు ఏర్పడుతుంది? నాలుగు సంవత్సరాలుగా ఒకసారి అని చెప్పడంలో ఉండే ప్రత్యేకత ఏమిటి? అర్ధ కుంభమేళ, కుంభమేళ, మహాకుంభమేళ, అసలు ఎన్ని రోజులు ఈ కుంభమేళ అనగా నలభై రోజులు కొనసాగేటటువంటి ఈ కుంభమేళ జనవరి పదమూడు అనగా ఈ రోజుతో ప్రారంభమై మార్చ్ ఇరవై ఆరు వరకు సుదీర్ఘంగా కొనసాగుతుంది. విశేషంగా వృషభ రాశిలో గురువు సంచారం ఉండగా శని సంచారం, అలాగే సూర్య సంచారం మకర రాశిలో ప్రారంభం అయిన తరుణంలో కుంభమేళా ప్రయాగలో అవుతుంది. ఇలా ఈ ప్రయాగతో పాటుగా ప్రయాగ, ఉజ్జయిని, అహ్మదాబాద్, నాసిక్ అనే నాలుగు క్షేత్రాలలో నాలుగు సంవత్సరాలకు ఒకసారి చొప్పున ఆవృత్తంగా జరిగేటటువంటి ప్రయాగరాజ్ కుంభమేళా ఈరోజు ప్రారంభం అవుతుంది. విశేషమైన ఈ స్నానాన్ని తలుచుకొని కుంభమేళా ఉత్సవాన్ని కూడా మన ఇంటిలో కూడా మనం నిత్య స్నానం చేసే సమయంలో ఆ స్మరణ కూడా చెయ్యాలి. శనిగ్రహం, గురుగ్రహం, రవిగ్రహం, చంద్రగ్రహం అనే నాలుగు గ్రహాల అనుగ్రహం అందించేటటువంటి సందర్భమే కుంభమేళా ఉత్సవం. విశేషంగా సంక్రాంతి పండుగ ప్రారంభం అవుతున్న తరుణంలో ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలకు క్షేమం కలగాలి అని ఆశీర్వదిద్దాం. ప్రదోష సమయంలో పిల్లలకు ఇలా రేగుపండ్లు సూర్యకాంతి విశేషంగా తమలో నిబిడీకృతం చేసుకున్న ఆ రేగుపళ్లను భోగిపళ్ళుగా సమర్పించిన అనంతరం వారి శిరస్సు పైనుంచి దిగబోసిన అనంతరం అలాంటి ఆ పండ్లను వారు కాళ్లతో తొక్కకుండా మరి ఒక పాత్రలోనికి సేకరించుకొని మొక్కల పాదుల మధ్యన నిమజ్జనం చేద్దాం. పండుగను శాస్త్రీయంగా సప్రమాణికంగా పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. మరొక్క మారు ప్రియమైన ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలతో శుభమస్తు.